తిరుపతిలోని శేషాచలం అడవుల నుండి యాభై ఐదు లక్షల విలువైన ఎర్రచందనం దుంగలను రవాణా చేస్తుండగా హైవేలో ఛేజింగ్ చేసి పట్టుకున్నారు తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఎర్రచందనం రవాణా సమాచారం అందడంతో మినీ లారీని వెంటాడి నంద్యాల పట్టణ శివారులోనే చాబోలు టోల్గేట్ వద్ద పట్టుకున్నారు. ఇంటి పరికరాల బాక్సుల్లో దాచిన డెబ్బై ఐదు లక్షల విలువైన పన్నెండు వందల యాభై కేజీల యాభై నాలుగు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి మినీ లారీని సీజ్ చేశారు తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు.
చూడు నన్ను.
ఆ?